Welcome back to KR's Kathamalika. మరో చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు నిస్సహాయత. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. చేపలు పట్టుకొని బజార్లో అమ్ముకునే ఒక పేద మత్స్యకారుడు ఎప్పటిలాగే ఒకరోజు సముద్రం మీదకి చేపల వేటకి పడవతో బయలుదేరాడు. ప్రశాంతంగా ఉన్న సముద్రంలో చాలా చేపలు పట్టి బజారుకు తెచ్చి వాటిని ఎక్కువ ధరకు అమ్మాలని అనుకున్నాడు. మధ్యాహ్నం అయ్యేసరికి పెనుగాలులు వీచి అతని పడవ ధ్వంసం అయిపోయింది. ఎలాగో అతి కష్టం మీద కెరటాలకు వ్యతిరేకంగా తీవ్రంగా పోరాడుతూ 2 రోజుల తర్వాత సముద్రం ఒడ్డుకి చేరుకున్నాడు. అతడు దాదాపుగా చనిపోయే స్థితిలో స్పృహ తప్పి పడిపోయాడు. ఎన్నాళ్ళు అలా ఉన్నాడో తెలియదు కానీ ఒకరోజు స్పృహలోకి వచ్చేసరికి సముద్రం చెరువులా ప్రశాంతంగా ఉండడం చూశాడు. నిరాశగా సముద్రాన్ని చూస్తూ, నిన్ను నమ్ముకొని బతుకుతున్న నన్ను ఎంత మోసం చేశావు? నా ప్రాణాలు హరించడానికి ఎందుకు ప్రయత్నం చేశావు? నీవు నీ శాంతియుత గుణాన్ని చూపిస్తూ నాలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న మనుషులను నీ వైపుకు ఆకర్షిస్తావు. కానీ మేము నీలో ఉన్న సంపదను తీసుకొని జీవనాన్ని గడుపుకోవడానికి ఆశపడినప్పుడు కోపగించి మా ప్రాణాల్ని తీయడానికి చూస్తావు. ఇదేనా ధర్మం? దేవతగా కొలిచే నువ్వు మమ్మల్ని తినేస్తే ఇంకా మా జీవితానికి అర్థమేముంది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు సముద్రం అతని ముందు ఒక అందమైన స్త్రీ రూపంలో నిలబడి, నాయనా, నీ బాధ నీ ఆవేదన నాకు అర్థమైంది. కానీ నేను చెప్పే మాట విను. దయుంచి నన్ను అపార్థం చేసుకోవద్దు అన్నది. నాయనా, నేను ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాను. వాయుదేవుడు నా మీదుగా ప్రయాణం చేస్తూ తన వికృత స్వభావాన్ని ప్రదర్శించి నా నీటిలో అలజడి సృష్టించి నన్ను నియంత్రిస్తూ అల్లకల్లోలం సృష్టించి మిమ్మల్ని బలి తీసుకునేలా చేస్తాడు. ఇందులో నా ప్రణయం కానీ తప్పు కానీ లేవు అంది సముద్రదేవత. నీతి: ఇతరులచే నియంత్రించబడే వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించండి. మరో చక్కటి కథతో మీ ముందుకొస్తాను. ధన్యవాదములు.